ప్రపంచవ్యాప్తంగా అంతరాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఆర్థిక మందగమన పరిస్థితులు దడ పుట్టిస్తున్నాయి. సామాన్యులు బతుకు బండి లాగడమే గగనమవుతుంటే సంపన్నుల సంపద మాత్రం అంతకంతకు పరుగులెత్తుతోంది. తాజాగా ఫోర్బ్స్ వరల్డ్ బిలియనియర్స్ జాబితా ఇదే విషయాన్ని వెల్లడించింది. టాప్ టెన్ కుబేరుల పేర్లు మారుమోగిపోతున్నాయి. ఇంతకీ అందులో ఎవరెవరికి చోటు దక్కింది? వారి సంపద ఎంత? అపర కుబేరులకు అడ్డాలో అగ్రస్థానంలో ఉన్నదెవరు? ఫోర్బ్స్ జాబితాలో ఉన్న శ్రీమంతులు ఎవరు? ఫోర్బ్స్ సంస్థ రెండు వేల ఇరవై ఐదు ఏడాది బిలియనియర్ల జాబితాను విడుదల చేసింది. టెస్లా అధినేత ఎలాన్ మస్క్ మరోసారి అగ్రస్థానంలో నిలిచారు. నాలుగు వందల పది బిలియన్ డాలర్ల నికర విలువతో మస్క్ తొలి స్థానం దక్కించుకున్నారు. రెండు వందల యాభై ఎనిమిది బిలియన్ డాలర్ల నికర విలువతో రెండో స్థానంలో ఒరాకిల్ సహా వ్యవస్థాపకుడు లారీ ఎలిసన్ నిలిచారు. మూడో స్థానంలో ఫేస్బుక్ వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్ నిలిచారు. ఆయన ఆస్తి రెండు వందల ముప్పై ఐదు బిలియన్ డాలర్లు. అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ రెండు వందల ఇరవై ఆరు బిలియన్ డాలర్ల నికర విలువతో నాలుగో స్థానంలో ఉన్నారు. వారెన్ బఫెట్ నూట యాభై రెండు బిలియన్ డాలర్లతో ఐదో స్థానంలో ఉన్నాడు. ఇక తాజాగా అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ ప్రపంచ కుబేరుల జాబితాలో రెండో స్థానాన్ని కోల్పోయారు. ఆ స్థానాన్ని ఒరాకిల్ సహా వ్యవస్థాపకుడు లారీ ఎలిసన్ సొంతం చేసుకున్నారు. రెండు వందల యాభై ఎనిమిది బిలియన్ డాలర్ల సంపదతో ఎలిసన్ రెండో ధనవంతుడిగా నిలిచారు. ఒక్క రోజులో ఇరవై ఆరు బిలియన్ డాలర్లు లాభపడి సంపదను పెంచుకున్నారు. ఒరాకిల్ స్టాక్ ధర పదమూడు శాతం పెరిగి లారీ ఎలిసన్ను సెకండ్ ప్లేస్లో నిలబెట్టింది. ఇక రెండు వేల పదిహేడు నుంచి రెండో అత్యంత ధనవంతుడిగా కొనసాగుతూ వచ్చిన జెఫ్ బెజోస్ స్థానాన్ని నాలుగో స్థానానికి చేర్చింది. మరోవైపు ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. ఈ పరిణామం టెక్ దిగ్గజాల మధ్య పోటీని మరింత ఆసక్తికరంగా మార్చింది. ప్రతి ఒక్కరూ తమ సంస్థల వృద్ధి, స్టాక్ మార్కెట్ ప్రదర్శనలపై దృష్టి పెట్టి తమ స్థాయిని మెరుగుపరచుకోవడానికి కృషి చేస్తున్నారు. ఈ మార్పులు టెక్నాలజీ రంగంలో జరుగుతున్న పరిణామాలను, మార్కెట్ డైనమిక్స్, వ్యాపారవేత్తల వ్యూహాలను ప్రతిబింబిస్తున్నాయి. అపర కుబేరుల జాబితాలో చోటు సంపాదించాలంటే కేవలం సంపద మాత్రమే కాదు, వ్యూహాత్మక దృష్టి, మార్కెట్ అవగాహన, సమర్థత కూడా అవసరం. ఇక దేశీ శ్రీమంతుడు ముఖేష్ అంబానీ. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ హవా కొనసాగుతుంది. తొంభై రెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వ్యక్తిగత సంపదతో దేశీయ శ్రీమంతుల జాబితాలో ఆయన తొలి స్థానంలోనే కొనసాగుతున్నారు. ఆ తర్వాతి స్థానంలో అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ నిలిచారు. యాభై ఆరు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల సంపద కలిగి ఉన్నారు. O P Jindal group chairperson Savitri Jindal మూడో స్థానాన్ని దక్కించుకున్నారు. మూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల సంపదతో భారత్లో అత్యంత సంపన్న మహిళగా నిలిచారు. ఇప్పటికే ఇండియాలో సంపదపై అనేక అంతర్జాతీయ సంస్థలు దిగ్భ్రాంతికర విషయాలను వెల్లడించాయి. భారత్లోని సంపదలో ఎక్కువ భాగం కేవలం ఒక్క శాతం మంది సంపన్నుల దగ్గరే ఉంది. రూపాయలు డెబ్బై మూడు పైసలు కేవలం ఒక్క శాతం మంది దగ్గరే ఉన్నాయి. అంటే మిగిలిన ఇరవై ఏడు శాతం డబ్బు తొంభై తొమ్మిది శాతం మంది పంచుకుంటున్నారు. దేశంలోని తొంభై తొమ్మిది శాతం మంది జనం కేవలం ఇరవై ఏడు శాతం డబ్బుతో బతికిస్తున్నారు. వీళ్ళందరూ ఉద్యోగాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే అరకొర సంపదలతో బతుకుబండి లాగుతున్నారు. భారతదేశంలో ఆర్థిక అసమానతలు విపరీతంగా పెరిగిపోతున్నాయనడానికి ఈ లెక్కలే నిదర్శనం. ధనికులు మరింత ధనవంతులవుతుండగా పేదవాళ్ళు మరింత పేదవాళ్ళుగా మారిపోతున్నారు.
ప్రపంచవ్యాప్తంగా బిలియనీర్ల సంఖ్య మూడు వేల ఇరవై ఎనిమిదికి చేరుకున్నారు. గతేడాదితో పోలిస్తే రెండు వందల నలభై ఏడు మంది అధికమయ్యారు. వీరి సంపద పదహారు పాయింట్ ఒకటి ట్రిలియన్ డాలర్లు. రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న సంపాదనతో పాటు పోలిస్తే రెండు ట్రిలియన్ డాలర్లు అధికమైంది. దేశాల వారీగా చూస్తే అమెరికాలో అత్యధికంగా తొమ్మిది వందల రెండు మంది బిలియనీర్లు ఉండగా, చైనాలో ఐదు వందల పదహారు మంది, భారత్లో రెండు వందల ఐదు మంది ఉన్నారు.